అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anu's way channel. ఈరోజు మన అనుస్వే ఛానల్ ద్వారా phool makhana butter masala gravy curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎన్నో పోషకాలను కలిగినటువంటి పూల్ మాఖానా మన ప్రధానమంత్రి మోదీ గారి మెనూలో కంపల్సరీగా ఉంటుందటండి. పొటాషియం, మెగ్నీషియం, ప్రోటీన్ లాంటి ఎన్నో పోషకాలను కలిగి ఉంది కాబట్టి పవర్ ఆఫ్ న్యూట్రియంట్స్ అని అంటూ ఉంటారు పూల్ మఖానాని. It's very expensive, కానీ హెల్త్ వైజ్గా మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ముందుగా అయితే ఇంగ్రీడియంట్స్ చూసేసేయండి. పూల్ మాఖానా, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, garlic, onions, cashew, tomatoes, ghee or oil ఏవైనా తీసుకోండి. అంతే అండి. మెథడ్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ బటర్ వేసానండి. బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత పూల్ మఖానాని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం క్రిస్పీ అవ్వాలండి. క్రిస్పీనెస్ వచ్చేంత వరకు చూసి తీసేసి నెక్స్ట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక్క టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నానండి. అదేవిధంగా ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ రెండు వేసుకొని కొంచెం కరిగిన తర్వాత దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టినటువంటి ఆనియన్స్ రెండు మీడియం సైజ్ తీసుకున్నానండి నేను ఇక్కడ. ఇక్కడ బటర్ కొంచెం కరిగిన తర్వాత ఆయిల్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఏదైనా ఒకటి వేసుకున్నా సరిపోతుంది, నో ప్రాబ్లం. దీంట్లో ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం ఆనియన్స్ మెత్తపడిన తర్వాత నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిలని కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగాలండి. రెండింటిని కొంచెం మనము ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. గార్లిక్ క్లోవ్స్ వేసి దాంట్లోనే ఒక పది క్యాజూ నట్స్ అండి. క్యాజూ నట్స్ వేస్తే మనకి ప్యూరీ బాగా వస్తుంది, పేస్ట్ లాగా తయారవుతుంది. కాబట్టి మనం బటర్ మసాలాకి క్యాజూస్ యాడ్ చేస్తే బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ యాడ్ చేసి కొంచెం కలుపుకోవాలండి ఒక రెండు మూడు సార్లు. తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో క్యాజూ పేస్ట్ అయితే తయారు చేసుకుంటున్నాం మనం ఇప్పుడు. ఈ విధంగా నాలుగు చిన్న సైజు టమాటోలను అయితే కట్ చేసి వేసాను. ఇవన్నీ కొంచెం వేగిపోవాలండి, కొంచెం మెత్తబడాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. రెండు మిర్చీలను మధ్యలోకి చీల్చి వాటిని కూడా వేసి ఈ టమాటో ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అది వేసిన తర్వాత కలుపుకొని ఉప్పు రుచికి సరిపడినంతగా వేసి let it cool అండి, కొంచెం చల్లబడాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత మంచిగా పేస్ట్ తయారు చేసి పెట్టుకోవాలండి. టమాటో క్యాజు పేస్ట్ ఈ విధంగా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లబడిన తర్వాత వాటిని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా Nutrients of power హౌస్గా మనం చెప్పుకునే ఈ పూల్ మఖానాని చాలామంది స్నాక్గా కూడా తీసుకుంటూ ఉంటారు. ఉప్పు కారం వేసుకొని, లేదంటే క్యారమెల్ వేసి స్నాక్గా చేసినా కూడా బాగుంటుంది. కానీ ఒకసారి ఈ విధంగా బటర్ మసాలా గ్రేవీ చేసి చూద్దామని ట్రై చేశానండి. It's very perfect taste అయితే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ప్రొసీజర్ చూద్దాము. ఒక ప్యాన్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫైనల్గా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న సైజ్ ఆనియన్ ముక్కలు వేసాను. ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా వేసి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోనే ఉప్పు కారం రుచికి సరిపడినంతగా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనకి ఆనియన్స్ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసేసేయాలి. టమాటో క్యాజు పేస్ట్ ఉంది కదా, దాన్ని దీంట్లో నెమ్మదిగా యాడ్ చేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనము వాటర్ అనేది వేయాలి. మరీ ఎక్కువగా వేస్తే మనకి కర్రీ అనేది లూజ్గా అయిపోతుంది, గ్రేవీగా ఉండదు. అలాంటప్పుడు చూసుకుంటూ కొంచెం వాటర్ వేసి ఈ మసాలా అంతా కూడా దానికి పట్టే విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మంచిగా మనము కుక్ చేయాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఈ విధంగా కలిపి నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పూల్ మఖానా, ఈ విధంగా దీంట్లోనైతే మనం యాడ్ చేసేసుకోవాలి. చాలామంది పూల్ మఖానాని ఉత్తగా కూడా తినేస్తూ ఉంటారు, దాన్ని ఏమి ఈ ఫ్రై చేయకుండా రోస్ట్ చేయకుండా కూడా తినొచ్చండి. కానీ కొంచెం టేస్ట్ వైజ్గా చూసుకోవాలి కాబట్టి మనము అలా ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి. మన రెసిపీలు కూడా ఉన్నాయండి మన ఛానల్లోనే, పూల్ మఖానాతో స్నాక్ ఐటమ్స్ ఒకసారి చెక్ చేయండి. కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఓకే, మరి ఇక్కడైతే ప్రొసీజర్కి వచ్చేద్దాము. ఈ విధంగా పూల్ మఖానా రోస్ట్ చేసిన వాటిని కూడా యాడ్ చేసేసి మంచిగా కలపాలండి. మఖానా ముక్కలు మొత్తం కూడా మనకి గ్రేవీకి అంటూ ఇట్లా అబ్జర్వ్ చేసుకునే విధంగా వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఫైనల్గా కట్ చేసి పెట్టినటువంటి కొత్తిమీర, కసూరి మేతి కూడా ఒక చిన్న టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి రెండు యాడ్ చేశాను. మంచిగా కలుపుకోవాలి. తరువాత ఫ్రెష్ క్రీమ్ అండి. మనము ఇలాంటి గ్రేవీస్ చేసినప్పుడు కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేస్తే ఏంటి అంటే కన్సిస్టెన్సీ బాగుంటుంది, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్ ఫ్లేవర్స్ రావాలి అంటే మాత్రం కొన్ని టిప్స్ అయితే మనం యూస్ చేయాల్సిందే. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేశానండి. ఏదైనా ఫ్లేవర్ తీసుకోండి మీరు, ఏదైనా బ్రాండ్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ అమూల్ తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేసి ఒకసారి మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో tasty గా ఉండేటువంటి phool makhana butter masala gravy అయితే తయారైపోయిందండి. It's very tasty. tasty కి అంటే కూడా చెప్పడం కంటే హెల్తీ అనే చెప్పాలండి. టేస్ట్ వైజ్గా కంటే నాకు హెల్త్ వైజ్గా మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రోజువారీ మన జీవితంలో ఒక్కసారైనా ఈ పూల్ మఖానాని ఉపయోగించుకోవాలి. రోటీలోకైనా, బగారా రైస్లోకైనా, జీరా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫైనల్గా please do subscribe, like Anu's way. Thanks for watching.